అందరికీ నమస్తే అండి. నాకు అర్థం కాదు, ఒక డౌటు, బిల్ గేట్స్ ఏమైనా కమ్మ సామాజిక వర్గమా, లేదా బిల్ గేట్స్ ఏమైనా చంద్రబాబు నాయుడు గారి సొంత మనిషా, ఆయన కుటుంబ సభ్యుడా, ఆయన సొంత మనిషా, లేదా ఆయనకి ఏమైనా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉందా? ఆయన మీద ఎందుకు పర్టికులర్గా ఒక వర్గానికో ఒక పార్టీకో ఒక మనిషికో ఆయన్ని ఆపాదిస్తూ ఆయన మీద విపరీతమైన నెగిటివ్ ప్రచారం చేయడానికి కారణం ఏంటి? ఓకే, బిల్ గేట్స్ మీద ఎప్స్టైన్ ఫైల్స్ వచ్చాయి, ఎప్స్టైన్తో లింక్స్ ఉన్నట్టు బయటకు వచ్చాయి. దాదాపుగా నెల రోజుల కిందట ఈ ఆరోపణలు వచ్చాయి. సో అవి ఆ ఆరోపణలు చాలామంది మీద వచ్చాయి. మేబీ దానిలో బిల్ గేట్స్ తప్పు చేశాడా, ఒప్పు చేశాడా, ఇటువంటి కార్యక్రమాలు ఇవన్నీ జ జరిగాయా లేదా అనేది ఇంక ఎవరు ఎవరు కూడా అధికారికంగా నిర్ధారించాల. ఎప్స్టైన్ అనే వ్యక్తి అందరికి సంబంధించిన వివరాలు, చాలామంది ప్రముఖులకు సంబంధించిన వివరాలు, ఆ లింకులన్నీ బయటకు వస్తున్నాయి కదా. సో ఎవరు కూడా అధికారికంగా నిర్ధారించలేదు. సో బిల్ గేట్స్ ఆంధ్రప్రదేశ్కు వస్తున్నారు, బిల్ గేట్స్ అమరావతి వస్తున్నారు, బిల్ గేట్స్ చంద్రబాబు నాయుడు గారిని కలుస్తున్నారు అన్నప్పుడే ఎందుకు పర్టికులర్గా ఒక వర్గం, ఒక సెక్షన్ మీడియా అంతా బిల్ గేట్స్ని ఒక దుర్మార్గుడిగా చిత్రీకరిస్తున్నారో అర్థం కావట్లే. మొన్న నిన్నగాక మొన్న రాత్రి, అంటే బిల్ గేట్స్ గారు నిన్న వస్తున్నారనగా మొన్న రాత్రి ఒక మేధావి, ఒక సీనియర్ జర్నలిస్ట్, ముప్పై ఏళ్ళ జర్నలిజం అనుభవం ఉన్న ఒక మేధావి మేధావి గారి ఛానల్లో ఒక వీడియో వచ్చింది. బిల్ గేట్స్ రాక్షసుడు, శాడిస్టు, దుర్మార్గుడు, దుష్టుడు, అటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి రావడం అంటే ఆంధ్రప్రదేశ్తో అతనికి లింకులు ఏంటి, అది ఇది అని చెప్పి ఒక వీడియో చేశాడు. నేను దాన్ని సబ్జెక్టివ్గా పాయింట్ టు పాయింట్ నేను నిన్న ఒక అనలైజ్ చేసి వీడియో పోస్ట్ చేశాను. ఈరోజు ప్రొఫెసర్ నాగేశ్వర్ గారి ఛానల్లో ఒక వీడియో వచ్చింది. నేను ఆశ్చర్యపోయా. ప్రొఫెసర్ నాగేశ్వర్ గారి ఛానల్లో కూడా ఒక వీడియో వచ్చిందనమాట. మీకు అది ఆ వీడియో అంటే మనం చూపించకూడదులే, సో ఆయన ఛానల్లో ఇందాక ఒక వీడియో పోస్ట్ చేశారు. సరే వదిలేసా. పర్టికులర్గా వైసీపీ అనుకూల వెబ్సైట్లలో వార్తలు వస్తున్నాయి, వైసీపీ అనుకూల ఛానళ్లలో వార్తలు వస్తున్నాయి. బిల్ గేట్స్ అటువంటోడు, బిల్ గేట్స్ ఇటువంటోడు, అటువంటి బిల్ గేట్స్ ఆంధ్రప్రదేశ్కి రావడం ఏంటి, అతనికి ఆంధ్రప్రదేశ్ని అమ్మేస్తారా, సో అతని పేరిట ఎంత ఖర్చు పెడుతున్నారు, అతనికి ఎంత దోచి పెడుతున్నారు, అతను దోపిడీదారుడు అన్నట్టు విపరీతంగా రాస్తున్నారనమాట. సో అంటే కేవలం ఎప్స్టైన్ లింక్స్ ఆధారంగానే ఇవన్నీ చేస్తున్నారా, లేదంటే రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్ వ్యాక్సిన్ వచ్చింది చూసారా, ఆ వ్యాక్సిన్ టైంలో బిల్ గేట్స్ మీద కొన్ని ఆరోపణలు వచ్చాయి చూసారా, దాన్ని బేస్ చేసుకొని చేస్తున్నారా, నాకు అర్థం కావట్లే. అయితే నేనేమంటానంటే ఇవేవి కూడా అధికారికంగా చట్టబద్ధంగా ఏ దర్యాప్తు సంస్థ కానీ ఏ న్యాయస్థానం కానీ బిల్ గేట్స్ని అవినీతిపరుడిగా లేదంటే ఈ దుర్మార్గాలు ఈ కుట్రపూరిత వ్యక్తిగా నిర్ధారించలేదు.
సాధారణంగానే మన సమాజంలో ప్రతి వ్యక్తి మీద కూడా ఆరోపణలు ఉండడం సహజం. ఎంత పెద్ద రాజకీయ నాయకుడైనా, ఎంత పెద్ద కార్పొరేట్ శక్తి అయినా, ఇప్పుడు మన దేశంలో కుబేరుడు ఎవరు? అదానీ అండ్ అబ్బా అంబానీ, ముఖేష్ అంబానీ. సో వాళ్ళు అపర కుబేరులు అయితే అవ్వచ్చు, కానీ వాళ్ళకు కూడా ఎన్నో వివాదాలు ఉన్నాయిగా. వాళ్ళు అంత ఈజీగా షార్ట్కట్లో ఎలా గడించారు అంద అదాని? సో అంటే ప్రతి ఒక్కరికి నాణ్యానికి రెండో కోణం ఉంటుంది, ప్రతి ఒక్కరి మీద వ్యతిరేకత ఉంటుంది, ప్రతి ఒక్కరి మీద విమర్శలు, ఆరోపణలు, వివాదాలు ఉంటాయి. కానీ దాన్ని ఆ గేట్స్ ఫౌండేషన్ ద్వారా ఆయన అమలు చేస్తున్న కార్యక్రమాలకు ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యటించడానికి లింక్ పెడతారా? వ్యక్తిగతంగా ఆయన మీద వచ్చిన ఆరోపణలకు దీనికి లింక్ ఏంటి? ఆయన గేట్స్ ఫౌండేషన్ ద్వారా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని రంగాలకు పని కలిసి పనిచేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అండ్ గేట్స్ ఫౌండేషన్ కలిసి పార్ట్నర్షిప్గా కలిసి పనిచేస్తున్నారు. అందులో ఈ ఏఐకి సంబంధించి డేటా హెల్త్ కార్డ్స్ తయారు చేయడం, డిజిటల్ ఈ ఆరోగ్య రంగంలోను, వ్యవసాయ రంగంలోను, వ్యవసాయ అనుబంధ రంగాల్లోను, విద్యా రంగంలోను, ఇలా కొన్ని సెక్టార్స్లో గేట్స్ ఫౌండేషన్తో కలిసి పనిచేస్తున్నారు. అలా కలిసి పనిచేస్తున్నప్పుడు ఆయన వచ్చి రావడం, సమీక్షించడం, ఎలా అమలవుతున్నాయి అనేది ప్రభుత్వ పెద్దలు ఆయనకు చెప్పడం సహజసిద్ధంగా జరిగేవే. ఇందులో చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఎక్కడున్నాయి? అవినీతికి ఆస్కారం ఎక్కడుంది? ఎప్స్టైన్ ఫైల్స్లో ఆయన లింకులు ఉండడానికి లేదా ఇక్కడ తప్పు జరగడానికి సందర్భం ఏముంది, సమయం ఏముంది? అసలు అర్థం కాని విషయం ఇది. ఏంటి అది వచ్చిన వెంటనే గేట్స్ దుర్మార్గుడు అయిపోయాడా? పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో అసలు ప్రపంచానికి కంప్యూటర్ అంటే ఏంటో తెలియదు. కంప్యూటర్ వాడాలి అంటే ఎంఎస్ డాస్ కమాండ్స్ వచ్చి ఉండాలి. ఆ కమాండ్స్ చాలామందికి రావు. సో అటువంటిది అటువంటి కంప్యూటర్ను యూజర్ ఫ్రెండ్లీగా, హ్యూమన్ ఫ్రెండ్లీగా మార్చి మార్చింది మైక్రోసాఫ్ట్. ఈజీ ఆపరేటింగ్ సిస్టమ్ తీసుకొచ్చింది. ఆపరేటింగ్ సిస్టమ్ అంచెలంచెలుగా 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 డెవలప్ అవుతూ వచ్చింది. అలాగే ఒక ఆఫీస్ నడవాలి అంటే ఈజీ డాక్యుమెంటేషన్ ఎంఎస్ ఆఫీస్ దాన్ని తీసుకొచ్చింది. ఇలా మైక్రోసాఫ్ట్ ఎన్నో తీసుకొచ్చి సంచలనాలు తీసుకొచ్చి ఒకప్పుడు ప్రపంచ కుబేరుడుగా ఉన్నారు బిల్ గేట్స్. ఆ తర్వాత రకరకాల వ్యక్తులు ఇంకా ఆయనకంటే ధనవంతులయ్యారు. సో దాంతో తన భార్య పేరిట ఆయన ఒక ఫౌండేషన్ నెలకొల్పారు. ప్రపంచవ్యాప్తంగా చాలా చోట్ల ఇటువంటి సేవ సేవా కార్యక్రమాలు అమలు చేస్తున్నారు. ఆయన ఏదో ప్రపంచం మొత్తం మీద ఎక్కడా అమలు చేయకుండా కేవలం ఆంధ్రప్రదేశ్లోనే ఆయన గేట్స్ ఫౌండేషన్తో ఈ ప్రభుత్వం మాత్రమే టైఅప్ అవ్వాల. ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా డెబ్భై దేశాల్లో గేట్స్ ఫౌండేషన్ కార్యక్రమాలు అమలవుతున్నాయి. లక్షలాది మంది ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఈ సేవలు వినియోగించుకుంటున్నారు. చాలా ప్రభుత్వాలు ఆ గేట్స్ ఫౌండేషన్తో కలిసి పనిచేస్తున్నాయి. సో ఎందుకు ఈ ఉన్న పలంగా నిన్న ఈరోజు విపరీతంగా వైసీపీ మీడియాలో వార్తలు వార్తలు వచ్చేసరికి నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది.
Thank you. So ఇది ఎలా ఆలోచించాలి, దీన్ని ఎలా చూడాలి అనేది ఎవరికి నిర్ణయానికి వాళ్ళకు వదిలేద్దాం. Thank you. Content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద ఒక యాడ్ చూస్తున్నారు కదా, లడ్డూపల్లెం డాట్ కామ్ అని. సో దీని ప్రత్యేకత ఏంటంటే రైతులు ఆర్గానిక్ వేలో పండించిన మిల్లెట్స్ నుంచి, సీడ్స్ నుంచి, డ్రై ఫ్రూట్స్, నట్స్ వీటన్నింటితో వీళ్ళు లడ్డూలు చేస్తారు. దాదాపుగా ఒక ఇరవై రకాల లడ్డూలు ఉంటాయన్నమాట వీళ్ళ దగ్గర. ఇందులో ఎక్కడా కూడా వీరు పంచదార వాడరు, ప్యూర్ ఆర్గానిక్ బెల్లం పొడి వాడతారు అండ్ డేట్స్ పౌడర్ వాడతారు. వీళ్ళ దగ్గర లడ్డూలతో సహా మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ ఉంటాయి, అవి కూడా టేస్ట్ బాగుంటాయి ప్లస్ హెల్దీ. అలాగే మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉండే హెల్దీ పౌడర్స్ ఉంటాయి. ప్రోటీన్ పౌడరు, ఏబీసీ పౌడరు, మునగాకు పొడి, జామాకు పొడి, ఆమ్లా బీట్రూట్ క్యారెట్ పౌడర్ ఉంటుంది. అలాగే బి కాంప్లెక్స్ కారం పౌడర్, బి కాంప్లెక్స్ కారం పొడి, నల్లేరు కారం పొడి, విటమిన్స్, మల్టీవిటమిన్ కారం పొడి, ప్రోటీన్ కారం పొడి కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. ఇలా భిన్నమైన హెల్దీ ఐటమ్స్ ఉంటాయి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. Triple nine seven eight three triple nine four నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేదా Laddupalem dot com site visit చేయండి. Thank you.